bharateeyudu 2 ఎలా ఉందన్న?
బాగానే ఉంది.
ఏమి నచ్చింది మీకు సినిమాలో బాగా? ఏమి నచ్చింది మీకు బాగా సినిమాలో?
కమల్ హాసన్ యాక్టింగ్ అన్న, యాక్టింగ్ కొంచెం
శంకర్ గారి స్టోరీ టెల్లింగ్ ఉంది, స్టోరీ టెల్లింగ్ ఎలా ఉంది?
అంటే కొంచెం స్లో ఉంది, మరి బాగానే ఉంది.
సిద్ధార్థ్ రోల్ ఎలా ఉంది?
బాగుందన్న యాక్టింగ్.
సినిమాకు ఉన్న ప్లస్ పాయింట్లు ఏంటి, మైనస్ పాయింట్లు ఏంటి?
అంటే కొంచెం ల్యాగ్ ఉంది, కొంచెం లైట్గా ఉంది, బాగానే ఉంది, చూడొచ్చు.
ల్యాగ్ ఉంది. bharateeyudu 2 ఎలా ఉందన్న?
బాగానే ఉందన్న.
స్టోరీలో ఏమి నచ్చింది మీకు బాగా?
కమల్ హాసనే.
స్టోరీ ఎలా ఉంది?
బాగానే ఉంది. శంకర్ బాగానే తీశారు.
bharateeyudu 1కి 2కి కంపారిజన్ చేస్తే స్టోరీ ఎలా ఉంది?
1 హైలైట్ ఉండింది, పాటలు అవి ఉంటాయి. 2లో పాటలు లేవు, యాక్షన్ బాగుంది.
శంకర్ గారు స్టోరీ టెల్లింగ్ ఎలా చేశారు?
బాగానే చేశారు.
ఏమి నచ్చింది మీకు ఇంకా బాగా సినిమాలో?
కమల్ హాసనే ఆయన.
సినిమా హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
ఏం చెప్పలేము, సినిమా మాత్రం హైలైట్ ఉంది. పార్ట్ 3 కోసం వెయిటింగ్.
సిద్ధార్థ్ గారి క్యారెక్టర్ ఎలా ఉంది? ఆయన రోల్ ఎలా ఉంది?
పర్లేదు, బాగానే ఉంది.
బాగుందన్న, పర్లేదు చూడొచ్చు సినిమా.
ఏమి నచ్చింది మీకు సినిమాలో బాగా?
ఇండియన్ 3 బాగుంది.
ఏమి నచ్చింది మీకు సినిమాలో బాగా?
దీంట్లో ఏం లేదు, రెగ్యులర్గానే ఉంది. ఫస్ట్ పార్ట్లానే ఉంది అంతా. ఇండియన్ 3 మాత్రం బాగుండిద్ది, సూపర్ ఉంది.
ఇది ఎక్కడో స్లోగా ఉంది అని చెప్తున్నాడు.
సినిమా స్లోగా ఉందంటే స్క్రీన్ ప్లే, సాంగ్స్ డల్ ఉన్నాయి, మ్యూజిక్ కొంచెం బ్యాక్గ్రౌండ్ స్కోర్ డల్ అయింది అంతే.
మీ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అయిందా సినిమా?
సూపర్ ఉంది. ఓకే, రీచ్ అయింది, చూడొచ్చు, పర్లేదు.
సినిమా అయితే సూపర్, అసలు ఊహించలేదు. సినిమా ఎక్సలెంట్గా ఉంటుంది. కమల్ హాసన్ యాక్టింగ్ అయితే మర్మం.
సినిమా ఎలా ఉందన్న?
బాగుంది.
ఏమి నచ్చింది మీకు సినిమాలో బాగా?
కరప్షన్ గురించి బాగా చూపించారు. అలానే మన విద్యా వ్యవస్థ గురించి కానీ, వాళ్ళ లంచం తీసుకోవడం కానీ, కార్పొరేట్ సిస్టమ్ గురించి కానీ అన్నీ బాగా చూపించారు.
సినిమా కంపారిజన్ చేస్తే 1కి 2కి ఏది బాగుంది? 1 2?
1లో అప్పుడు కాలంలో అప్పుడు అది, ఇప్పుడు కాలంలో ఇప్పుడు ఇది.
ఈ జనరేషన్ తగ్గట్టు సినిమా ఉండిద్ది అంటారా?
ఉంది, జనరేషన్ తగ్గట్టు సినిమా ఉంది.
దానికి దీనికి లింకులు ఏమైనా ఉన్నాయంటారా?
ఆ లింకులు ఉన్నాయి.
కమల్ హాసన్ గారి యాక్టింగ్ ఎలా ఉంది? సిద్ధార్థ్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
కమల్ హాసన్ గారి యాక్టింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సిద్ధార్థ గారి యాక్షన్ కూడా బాగుంది. క్లైమాక్స్ కొంచెం డిసప్పాయింట్గా ఉంది, మిగతా అంతా బాగుంది సినిమా.
సినిమా కూడా ల్యాగ్గా నడిచిందని అంటున్నారు.
ల్యాగ్ కొంచెం ల్యాగ్ ఉంది కానీ పర్లా చూడొచ్చు.
దీని అన్న bharateeyudu 2 ఎలా ఉందన్న?
బాగానే ఉందండి సినిమా.
సినిమాలో మీకు ఏమి నచ్చింది బాగా?
ఆయన ఆ వయసుగా ఆ క్యారెక్టర్ చేశాడంటే వరల్డ్ రికార్డు, అసలు మామూలు విషయం కాదు. ఇట్లాంటి వాళ్ళు ఇట్టా అందరూ చూడాల్సిన సినిమానే.
స్టోరీ టెల్లింగ్ ఎలా ఉంది?
బాగానే ఉందన్న. అప్పుడు మేము ఉన్నామో లేదో తెలియదు, ఇప్పుడు మాత్రం బాగా తీశారు.
అప్పుడు చూసామన్న bharateeyudu 1, అది దానికి దీనికి కంపారిజన్ చేస్తే ఏది బాగుంది?
అప్పుడు చూసాం, బాగానే ఉంది. అప్పుడు స్టైలే వేరు, ఇప్పుడు స్టైల్ వేరు. అది అప్పుడు అంటే కుర్రోళ్ళలాగా ఉన్నారు, ఇప్పుడు కొంచెం ముసలోళ్ళు అయ్యారు కదా.
కానీ
బాగానే
ఆ సినిమాకి ఈ సినిమా కంపారిజన్ చేస్తే స్టోరీ ఎలా ఉంది?
స్టోరీ బాగానే ఉంది. శంకర్ గారు బాగా తీశారు. ఆయన తీసే సినిమాల్లో బాగానే ఉండిద్ది. రేపు చరణ్ గారి సినిమా కూడా బాగానే ఉండిద్ది. ఏంది మేము అందుకనే ఆ చరణ్ గారి సినిమా కోసమని ముందు వచ్చాం. మాకు ఈ సినిమా చూసేలేక మాకు చరణ్ గారి సినిమా మీద ఇంకా ఉత్సాహం ఎక్కువైంది.
కానీ సినిమా ఎక్కడ ల్యాగ్ ఉంది అంటున్నారు.
స్లోగా నడుస్తుంది.
అదేం లేదండి, అసలు ఆ వయసులో అలా ఫైట్లు చేయటం కానీ ఆ దూకటం కానీ ఏదైనా కానీ ఆయన తగ్గ క్యారెక్టర్ అసలు ఎవరు చేయలేరు. రజనీకాంత్ తర్వాత కమల్ హాసన్ గారే బాగా చేశారు.
ఎన్నిసార్లు చూడొచ్చు అన్న సినిమాని?
ఒకసారి రెండుసార్లు చూడొచ్చు.
సూపర్గా ఉంది సార్.
సార్ 1కి 2కి కంపారిజన్ చేస్తే స్టోరీ ఎలా ఉంది?
సార్ స్టోరీ అయితే ప్రతి ఒక్క ఇండియన్ కూడా ఆలోచించేస్తే థర్డ్ పార్ట్ చూసే అవసరం కూడా లేదు.
సినిమా మెసేజ్ అంటే ఏం చెప్తారు?
బాగుంది సార్, సూపర్ హిట్ అంతే. మంచి మెసేజ్ ఉంది, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి అంతే.
సినిమా బాగుందన్న.
ఏమి నచ్చింది మీకు సినిమాలో బాగా?
సినిమాలో శంకర్ తీసుకున్న పాయింట్ బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం సాంగ్స్ అడ్డు అనిపించాయి, బట్ సెకండ్ హాఫ్ నుంచే సూపర్ అనిపించింది.
bharateeyudu 1 చూసారా మీరు?
చూసాను.
దానికి దీనికి కంపారిజన్ చేస్తే ఏది బాగుంది మీకు బాగా?
అంటే అది అసలు వేరన్న, దీనికి వేరు సంబంధం.
బాగా ఉండాలి.
ఆ టైంలో అది
కానీ ఏదో తీయాలని తీసినట్టు కాకుండా ఒక మంచి పాయింట్తో తీసాడన్న. అంటే ఏదో తీయాలి, ఇప్పుడు bharateeyudu 1 హిట్ అయింది కాబట్టి 2 తీయాలని కాదు, ఆ స్టోరీకి డెప్త్ ఉంది, తీయగలిగాడు, పర్ఫెక్ట్గా యూజ్ చేసుకున్నాడు కమల్ హాసన్ని.
డబ్బులు చేసుకోవడం కాకుండా
ఈ సినిమా చూసి మీరు ఏం నేర్చుకున్నారు?
లంచగొండితనం లంచగొండితనం అని అందరిని అంటాము, కానీ మన కుటుంబం దగ్గరికి వచ్చేసరికి మనం పట్టించుకోము. సో ఆ పాయింట్ని చాలా బాగా ఎలివేట్ చేశాడు అనిపించింది. 3 కోసం వెయిటింగ్, bharateeyudu 3 కోసం.
అది బాగా చాలా 3 ట్రైలర్ ఉంది, బాగుందన్న. 3 ట్రైలర్ బాగా వేసాడు. మీరు నిజంగా ఫీల్ అవుతారన్న సినిమాలో. ఆ లంచగొండితనం మీ ఇంట్లో జరిగితే ఎలా జరిగిద్ది, మీ ఫ్యామిలీ ఎలా ఎఫెక్ట్ అయ్యిద్ది అనేది చాలా కళ్ళకు కట్టినట్టు చూపించాడు.
సినిమా ఎక్కడ స్లోగా నడిచింది అంటున్నారు?
స్లో ఎక్కడ లేదన్న, వెళ్ళిపోతానే ఉంటుంది. సీన్ సీన్ నడుస్తా వెళ్ళిపోతుంది. అసలే గేమ్ చేంజర్స్ మీద హై ఎక్స్పెక్టేషన్స్. ఇంకా ఇది చూసాక మాకు హ్యాపీ.
డ్రామా అంటే కొంచెం స్లో ఉండిద్ది అన్న, దాన్ని పేషెన్స్గా అర్థం చేసుకోగలగాలి. హాలీవుడ్ సినిమాలు అయితే స్లో ఉన్నా హిట్ అంటారు, మన వాళ్ళు స్టోరీ చెప్తే మాత్రం లాగ్ అంటారు. మన ఈజీగా వన్ టైం చూడొచ్చు, టీవీలో 1-2 సార్లు చూడొచ్చు.
ఎన్నిసార్లు చూడొచ్చు అంటారు సినిమా?
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.